ఆడవాళ్లను ఊరికే బ్రతిమలాడుతూ ఉంటే జరిగేది ఇదే అని మీరు తెలుసుకోవాలి. భార్య అలిగితే భర్త ఒక మెట్టు దిగి బ్రతిమిలాడినంత మాత్రాన పోయేది ఏమీ ఉండదు. అంతకు మించిన ప్రేమ దొరుకుతుంది. భార్యపై కోప్పడితే బాధపడుతుంది. అదే బ్రతిమిలాడితే కన్న బిడ్డలా ప్రేమను పంచుతుంది. ఇదే ఆడవాళ్ళ నైజం. డబ్బు ఉంటే ధనవంతుడు అంటారు, అదే దానం చేస్తే భగవంతుడు అంటారు. ఇది తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. జీవితంలో మీ కళ్ళు చూసిన నిజాల కంటే మీ చెవులు విన్న అబద్ధాలే చాలా ఎక్కువగా ఉంటాయి. నిజమే కదా? మీరు భయాన్ని జయించాలి అంటే కూర్చొని ఆలోచిస్తే గెలవలేరు. బయటికి వెళ్ళి పోరాడండి, తప్పకుండా గెలుస్తారు. అర్థమైందా? ఎప్పుడు కూడా దేనికి కూడా అస్సలు భయపడకండి. మీకు అవసరం, అవకాశం రెండూ లేనప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు కూడా అలానే ఉండడమే కదా నిజమైన వ్యక్తిత్వం అంటే. నరం లేని నాలుకను, అమితమైన కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను అదుపులో పెట్టేవాళ్లే గొప్పవాళ్ళు. ఓపికగా ఉండడం ఎంత ముఖ్యమో కొన్నిసార్లు తొందరపాటు కూడా అంతే ముఖ్యమని నువ్వు తెలుసుకోవాలి. అర్థమైందా? మీరు చేపట్టిన లక్ష్యం అనేది మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలి. ఒంటరిగా నడవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నీతో ప్రయాణం ప్రారంభించిన వాళ్ళందరూ చివరిదాకా నీతో నడవరు కదా. ఎవరు ఎప్పుడు కలుస్తారో, ఎవరు ఎప్పుడు విడిపోతారో ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి ఎవరి మీద కూడా అంత ఎక్కువ ప్రేమను అస్సలు పెంచుకోవద్దు. ఎవరు ఎక్కడ విడిపోతారో ఎవ్వరూ చెప్పలేరు. నిజాయితీగా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా సరే ఎదుటి వారికి పొగరుగానే కనిపిస్తారు. కానీ అది పొగరు కాదు, ఆత్మగౌరవం అని నువ్వు తెలుసుకోవాలి. అర్థమైందా? నీతో కలిసి ఉండాలి అని అనుకునే వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే నిన్ను వదిలి వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు నిన్ను బాధ పెట్టి మరీ దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా గమనించు. పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి. అవి మీ జీవిత గమ్యానికి ఆటంకాలవుతాయి. ఎదుటి వారికి పిరికితనం నూరిపోస్తే మీరు కూడా పిరికివాళ్ళు అయిపోతారు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు అనేది సుఖాలతో మొదలై కష్టాలు పాలు చేస్తుంది. మనిషి కష్టాలతో మొదలై సుఖంగా బ్రతికేలా చేస్తుంది. అందుకే ఎవ్వరికీ నచ్చదు.
కొందరు మనుషులు విపరీతమైన కష్టాలు వచ్చినప్పుడు బ్రేక్ డౌన్ అవుతారు. మరికొంతమంది రికార్డులే బ్రేక్ చేస్తారు. నిజమే కదా? చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా సరే, నిన్ను కన్న తల్లిదండ్రులనైనా, నువ్వు కట్టుకున్న భార్యనైనా సరే నిన్ను అస్సలు లెక్క చేయరు. అసలు నిజం చెప్పాలి అంటే డబ్బు లేకపోతే నువ్వు ఎవ్వరికీ అవసరం లేదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. స్త్రీ గట్టిగా ఏదైనా సాధించాలి అనుకుంటే మట్టిని కూడా బంగారం చేస్తుంది. పట్టుబట్టినట్టుగా ఉంది అంటే బంగారాన్ని కూడా మట్టిగా మారుస్తుంది. ఏమీ పట్టి పట్టినట్టుంటే ఎంత వాళ్ళైనా సరే ఏది కూడా చేయలేరు. అర్థమైందా? ఏదైనా సరే మనం సాధించాలన్న కసి ఖచ్చితంగా మనలో ఉండాలి. బరువులు మోయాలంటే భుజాలు బలంగా ఉండాలి. మనసులోని బాధలు బాధని మోయాలి అంటే గుండె అనేది చాలా బలంగా ఉండాలి. అర్థమైందా? మనం స్త్రీని బ్రతిమలాడినంత మాత్రాన ఏదేమీ అయిపోదు. కాబట్టి ఎప్పుడూ కూడా అస్సలు భయపడకండి. వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు అని చెప్పి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోకండి. ఎప్పుడూ కూడా మనసుని సంతోషంగా ప్రశాంతంగా ఉంచుకోండి. అదే మీ జీవితాన్ని చాలా మంచిగా మారుస్తుంది. డబ్బులు ఉన్నంత వరకే మనిషికి విలువ. ఎందుకంటే నీళ్లు లేని బావిలో చెత్త వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు. ఇదే జీవితం అంటే. మనం లైఫ్లో ఏది జరిగినా సరే కర్మానుసారమే జరుగుతుంది. మన కర్మకు ఇంకొకరిని నిందించడం అవివేకమవుతుంది. గుర్తుంచుకోండి. ఎదుటివారు ఎలా ఉన్నారో అలా ఉండాలని భావించకండి. ఎందుకంటే మీకంటూ ఓ విలువ ఉంది అని మీరు తెలుసుకోండి. అప్పుడే కదా జీవితం సంతోషంగా ఉండగలదు. నీ కష్టాలు నీకు కష్టంగా ఉంటాయి, కానీ ఎదుటివారికి కాదు. అందుకే ఎదుటివారు నీకు ధైర్యం చెప్పడం కంటే నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. అర్థమైందా? భర్త మనసు అర్థం చేసుకున్న భార్య తనకి దూరంగా ఉండడానికి ఇష్టపడదు. భార్య ప్రేమను అర్థమైన భర్త తన్ని విడిచి ఉండలేడు. ఏ బంధానికైనా సరే కావాల్సింది ప్రేమ, నమ్మకం. ఇవి ఉంటే చాలు జీవితకాలం కలిసి ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఎప్పుడూ కూడా సముద్ర గర్భంలో చేపలకు తమ చుట్టూ ఉండేవి రత్నాలని, అవి ఎంతో ఖరీదైనవి, విలువైనవని అస్సలు తెలియదు. అలానే మీ చుట్టూ ఉండే వాళ్ళకి మీరు దూరం అయ్యే వరకు అసలు మీ విలువ ఏంటో ఎవ్వరికీ అర్థం కాదు. మీరు పోగొట్టుకున్నాకే మీ విలువ ఏంటో తెలుస్తుంది. అర్థమైందా?
ప్రణాళికలో లోపాలు ఉంటే ప్రణాళికలో మార్పులు చేయాలి, కానీ లక్ష్యాన్ని మార్చి వేరే దారిలో నడవకూడదు. గుర్తుంచుకోండి, భార్య మనసులో బాధ భర్తకు చేరకుంటే కాస్త ఉపశమనం ఉంటుంది. కానీ ఆ భర్త తన బాధకు కారణమైతే ఎవరితో చెప్పుకోలేక ఆ భార్య తనలో తానే కుమిలిపోతుంది, నరక యాతన అనుభవిస్తుంది. ఎప్పుడైనా సరే జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఓపిగ్గా ఉండడం అవసరం. అలా ఉంటేనే కదా విజయాలన్నీ నిన్ను చేరుతాయి. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించి ఓదార్చే స్నేహం మన జీవితానికి ఇవి కదా నిజమైన ఆస్తులంటే. ఒక్కటి గుర్తుంచుకో, ఎవరో నీకు విలువ ఇవ్వలేదు అని నీ విలువ తగ్గిపోదు. ఎందుకంటే నీ జీవితం నీకు ఎంతో విలువైనది కాబట్టి. ఎప్పుడూ కూడా నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం ముమ్మాటికి అది నీ మూర్ఖత్వమే అవుతుంది. గుర్తుంచుకో, ఎవరికి నీ విలువ అర్థం కాదో, ఎవరైతే నిన్ను పట్టించుకోవడం లేదో వాళ్ళని వదిలేసేయ్. వాళ్ళ గురించి నీకెందుకు? ఎవరైతే నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకు. అర్థమైందా? గడ్డి మొక్క పెరిగినంత తొందరగా తులసి మొక్క పెరగదు కదా. అలానే మోసగాళ్ళు గొప్పవాళ్ళైనంత వేగంగా మంచివాళ్ళు అస్సలు అభివృద్ధి చెందలేరు అని నువ్వు తెలుసుకోవాలి. ఆశకు ఆకలి వేస్తే జీవితాన్ని నమిలి నమిలి మింగేస్తుంది అని గుర్తుంచుకో. గుండెల్లో బాధని పెట్టుకుని పైకి నవ్వుతూ ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. అది చూసే వాళ్ళకి కాదు, అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా జీవితాన్ని సంతోషంగా ఉంచుకోండి. Thanks for watching friends.